అర్ధరాత్రి రైళ్లలో ప్రయాణికులే లక్ష్యంగా చేసుకుని అంతర్రాష్ట్ర ముఠాలు చోరీలకు పాల్పడుతున్నారు. రైల్వే పోలీసుల నిఘా లోపంతో ప్రయాణికుల భద్రత కొరవడిందని ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా షిరిడీ ఎక్స్ప్రెస్లో చోరీకి పాల్పడిన ముఠా ఆనవాళ్లు RPF, GRP సిబ్బంది పసిగట్టలేకపోయింది.
తాజాగా షిరిడీ ఎక్స్ప్రెస్లో జరిగిన దొంగతనం కలకలం రేపింది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా రాష్ట్రాలకు చెందిన దొంగల ముఠాలు అధిక శాతం రైళ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. అంతర్రాష్ట్ర ముఠాలు పక్కా పథకం ప్రకారం దోపిడీలకు పాల్పడుతున్నారని పోలీసులు గుర్తించారు. ఒక్కో ముఠాలో 5 నుంచి 8 మంది సభ్యుల వరకు ఉంటారు. వారిలో తప్పనిసరిగా ఒకరిద్దరు మహిళలు ఉండే విధంగా చూసుకుంటారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికుల గురించి ఆరా తీస్తారు. ప్రయాణికులు నిద్రలోకి జారగానే ముఠాలు బెర్తుల కింద ఉన్న బ్యాగులు, చేతి సంచులు, సెల్ ఫోన్లు వంటి విలువైన వస్తువులు కాజేసి రైలు వేగం తగ్గగానే కిందకు దూకుతారు. కొన్ని సందర్భాల్లో చైన్ లాగి పారిపోతుంటారు. దొంగతనం చేశాక ముఠా సభ్యులంతా ఎక్కడ కలవాలనేది ముందుగానే నిర్ణయించుకుంటారు. దీని ప్రకారం కొల్లగొట్టిన సొమ్ముతో అజ్ఞాతంలోకి వెళుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. నిత్యం లక్షలాది మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చుతున్నాయి రైళ్లు. ఎంతటి కీలకమైన ప్రజా రవాణాలో భద్రతా లోపం కారణంగానే ఏఓబీ, ఏజెన్సీ ప్రాంతాల నుంచి భారీ ఎత్తున గంజాయి నగరానికి చేరుతుందని ఆరోపణలు వస్తున్నాయి. సరుకు రవాణాకు అధిక శాతం స్మగ్లర్లు రైళ్లనే సురక్షితంగా భావిస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం, బంగారం, బాల కార్మికుల రవాణా జరుగుతోంది. ఈ అక్రమ కార్యక్రమాలను మించి దొంగతనాలు రైల్వే పోలీసులకు సవాలుగా మారాయి. కొన్ని సందర్భాల్లో ప్రయాణికుల ఏమరపాటు దొంగలకు అనువుగా మారుతోంది. సెల్ఫోన్లు, ల్యాప్టాప్లు ఛార్జింగ్ పెట్టి వదిలేస్తున్నారు. విహారయాత్రలు, శుభకార్యాలకు వెళ్లే మహిళలు విలువైన ఆభరణాలు ధరిస్తున్నారు. బోగీల్లో చేరిన ముఠా సభ్యులు కొందరు ప్రయాణికుల మధ్య చేరి పరిసరాలను అంచనా వేస్తారు. ఒంటరిగా ఉన్న వృద్ధులకు దగ్గరై తినుబండారాల్లో మత్తు పదార్థాలు ఉంచి నిద్రలోకి జారుకునేలా చేస్తారు. ప్రయాణికులంతా ఆదమరిచి నిద్రపోతున్నారని నిర్ణయించుకున్నాక విలువైన వస్తువులు దొంగిలించి క్షణాల్లో మాయమవుతారు. గమ్యం చేరాక నిద్రమత్తు వీడాక తమ వస్తువులు మాయమైనట్టు గుర్తించి పోలీసులను ఆశ్రయిస్తున్నారు. సికింద్రాబాద్ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో రోజూ ఏదో ఒక ప్రాంతంలో 20 వరకు దొంగతనాలు జరుగుతున్నట్లు పోలీసులు అంచనా వేశారు. ఈ ఏడాది ఇప్పటి వరకు సికింద్రాబాద్ జీఆర్పీ నమోదు చేసిన కేసుల్లో 217 జీరో ఎఫ్ఐఆర్ ఉన్నాయి. వీరంతా AP, Telangana, మహారాష్ట్ర, ఒడిశా తదితర రాష్ట్రాల్లో సొత్తు పోగొట్టుకుని ఇక్కడ ఫిర్యాదు చేశారు.